డ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వినయ్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి నిర్మల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో తెలంగాణకు బీజేపీ ప్రభుత్వం మొండి చేయి చూపించిందని ప్రకల్పాలు పలికిన భాజపా నాయకులు తెలంగాణకు గాడిద గుడ్డులు ఇచ్చారని ఎద్దేవా చేశారు పసుపు పోటీ ప్రకటన పేరుకే పరిమితం అయిందని దానిని అమలు చేసేందుకు నిధులు మంజూరు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు రాష్ట్రానికి బడ్జెట్ లో జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ బీజేపీకి చెందిన ఎనిమిది మంది ఎంపీలు ఇద్దరు కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు ఇప్పటికైనా చిత్తశుద్దితో తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ నాయకులు తమ నిబద్ధతను చాటుకోవాలని వినయ్ రెడ్డి డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ కాంగ్రెస్ నేతలు ఎల్లా సాయిరెడ్డి మారా చంద్రమోహన్ మాజీ మున్సిపల్ చైర్మన్లు ఆయా మండలాల అధ్యక్షులు కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు రకంగా ఈ నియోజకవర్గంలో రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు గతంలోనేమో రాకేష్ రెడ్డి నార్త్ తెలంగాణని విస్మరిస్తుండ్రు అని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడిండు మాట్లాడిండు ఇప్పుడు ఆ రాకేష్ రెడ్డిని గాని ఈ అరవిందన్ కానీ అడుగుతున్నా మరి కేంద్రం ఏం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఏమి ఇచ్చింది ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడేనే అధిక ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అట్లనే ఎలక్షన్లు బీహార్లో కానీ ఢిల్లీలో కానీ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో అధిక బడ్జెట్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి ఇవ్వద్దు అని మేము కోరట్లేదు మేము ఏదైతే ట్యాక్సులు కడుతున్నామో ఆ ట్యాక్సుల్లో మా భాగం ఏముందో ఆ భాగాన్ని ఇవ్వమంటున్నాం పసుపు బోర్డు ప్రకటించు మొన్ననే మంత్రి గారితో కేంద్ర మంత్రి గారితో పసుపు బోర్డు ప్రకటించడం చాలా సంతోషం కానీ దానికి ఒక్క రూపాయి కూడా నిధులు పెట్టలే మళ్ళా గొప్పగా బీజేపీ కార్యకర్తలు ఇక్కడ ఉన్న నాయకులు చెప్పుకుంటారు ఓ మా అరవింద్ మా అరవింద్ తీసుకొచ్చిండు బాండ్ పేపర్ రాసిచ్చిండు తీసుకొచ్చిండు అంటారు బాండ్ పేపర్ రాసిచ్చింది ఆరు సంవత్సరాల క్రితం చెప్పింది ఆరు రోజుల్లో తీసుకొస్తా అని చెప్పిండు ఆరు రోజుల్లో తీసుకొస్తా అని చెప్పి ఆరు సంవత్సరాలు పట్టింది సరే ఇది మొదలైంది ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని గ్రామాలల్లో తిరిగి ఇచ్చే పరిస్థితి ఉండదు రానున్న రోజుల్లో అని చెప్పి హెచ్చరిస్తున్నాం